V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Start చేసి మళ్ళీ నిన్న రాసుకో, నిన్న మార్నింగ్ రాశారు, రైట్ రాశారు, మండే రోజు నైట్ రాశారు, నిన్న ఈవినింగ్ కూడా రాశారు. మళ్ళీ మా ఇదే టైంకి పిలిచి మా చెల్లెతో రాపించారు. అప్పుడు ఏమైంది, నైట్ అయినా అట్లీస్ట్ అతన్ని గట్టిగా రిమైండ్ క్వశ్చన్ చేయాలి కదా, అతని కస్టడీలో తీసుకొని అయినా క్వశ్చన్ చేయడం జరగాలి కదా. అతని మీద ఏ చర్యలు తీసుకోలేదు, అతన్ని గట్టిగా క్వశ్చన్ చేసి అడగలేదు. మేము క్లియర్ గా చెప్పాము, వీళ్ళు జీపీఆర్ఎస్ ని చూశారు, మేము చూసాము, వాళ్ళు కూడా చూసారు. వాళ్ళు ఏం సార్ ఇంతగానం క్లియర్ గా కనిపిస్తుంది, ఫైవ్ అవర్స్ తను జర్నీ చేసినట్టు, ఇతను డ్రా అప్ అయినట్టు ఎక్కడ కనిపించలేదు, ఆయన కార్ ఏడ ఆగలేదు అని కూడా మేము చెప్పాము. చెప్పినా కానీ వీళ్ళు ఏమంటే అతను చెప్పాడు, అతను మాకు క్లియర్ గా ఇదే చెప్తున్నాడు, చేర్యాల ల్యాండ్ చూడడానికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు అని చెప్తున్నాడు. అదే సార్ అదే టైంకి నా ఇంటికి రావడం ఏంది, మేము ఎప్పుడు ఫోన్ చేసినా అతను మా బావ అడిగినా కానీ డబ్బులు వచ్చి ఇవ్వడు, ఇంటికి వచ్చి మరీ డబ్బులు ఇచ్చాడు. అదే టైంకి ఫోన్ రావడం జరిగింది. అట్లీస్ట్ మాకు అనుమానాస్పదంగా ఇతని మీద ఉందంటే ఏ విధంగా అనుమాన పడతారు మీరు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పారు. అయినా కానీ అతను ఏం చేశారు, అతను ఫోన్ తీసుకున్నారు, నైట్ ఇంటికి పంపించారు సార్. ఇంటికి వెళ్ళిపోయినారు. మమ్మల్ని అందరిని ఏం చెప్పారు, ఉదయం చూద్దాము, నిన్న చెప్పా అక్కడ నుంచి కాల్ ట్రాక్ చేయడానికి అది సర్వర్ ప్రాబ్లం ఉంది అన్నాడు. త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ కాల్ చేస్తారు, లేదమ్మా ఇక్కడ నుంచి ఏం ప్రాబ్లం లేదు, అది సర్వర్ ప్రాబ్లం ఉంది, అక్కడ నుంచి ఏం రావట్లేదు, అట్లీస్ట్ స్క్రీన్ షాట్ ఇక్కడ ఇక్కడ ఏ సిగ్నల్ సిగ్నల్ సరౌండింగ్ ఉందో అది మాత్రం ఇవ్వగలుగుతానని చెప్పి కాల్ చేసి అది నక్ష ఏదో చూపించాడు. ఆ నక్ష ప్రకారం పోలీస్ వాళ్ళు వెళ్ళి చూస్తారా, మేము నార్మల్ పీపుల్స్ వెళ్ళి చూస్తారా? ఒక పర్సన్ మిస్ అయినప్పుడు పోలీస్ వాళ్ళు అట్లీస్ట్ మాతో పాటు వచ్చి సపోర్ట్ చేయాలా? ఏ పోలీసు ఇక్కడ నుంచి ఒక ముగ్గురు ఉన్నారు, ఈ రోజు వచ్చి ఈ రోజు వచ్చి యాభై మంది నిలబడి వంద మంది నిలబడి ప్రొటెక్ట్ చేస్తారు. నిన్న మిస్ అయిన పర్సన్ కి ఒక్కరు వచ్చి ఒక్క పోలీసు వాళ్ళు వచ్చి బయటకు అడుగు బయటకు పెట్టలేదు. మీరు వెళ్ళి ఎస్ఐ గారు అంటారు, మీరు వెళ్ళి సరౌండింగ్ లో వెతకండి అంటారు. ఎస్ఐ గారు ఎతకాలా, కానిస్టేబుల్ ఎతకాలా, మేము ఎతకాలా? పోలీస్ స్టేషన్ ఎందుకు ఉంది, లా అండ్ ఆర్డర్ ఎందుకు ఉంది, దేని పర్పస్ ఉంది law and order? Public representative అంటారు పోలీస్ వాళ్ళు. పబ్లిక్ ఏ విధంగా సాయం చేశారు? నిన్న మేము వెళ్ళి ఇవాళ ఉదయం మేము వెళ్ళి ఎత్తుకున్నాం, నిన్న ఎత్తుకున్నాం, ఈ రోజు ఎత్తుకున్నాం. అట్లీస్ట్ ఈ రోజు ఏదైతే వీడు వెళ్ళాడో ప్లేస్ కి గిట్ట నిన్న మేము కాల్ చేస్తాం. మేము నిన్న ఏదైతే పర్సన్ దగ్గరికి వెళ్ళి మేము ఈ రోజు కాల్ వీడియో రికార్డ్ చూసిన తర్వాత ఐడెంటిఫై అయిన తర్వాత వాడు రిపోర్ట్ చెప్తున్నాడు పర్సన్. ఆ పర్సన్ కి మేము కాల్ చేసి మాట్లాడినందుకు సార్ ఇతను అక్కడికి వెళ్ళాడు, మాట్లాడాడు, మాకు తెలిసిన వాళ్ళతో ఉన్నాడంటే మీరెందుకు కాల్ చేసి మాట్లాడతారు అని చెప్పి మాట్లాడి క్వశ్చన్ చేసినారు ఈ పోలీసు వాళ్ళు. ఈ రోజు ఆ పర్సన్ ని ఇంటరాక్ట్ చేసినప్పుడు కూడా మామూలుగా ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడినట్టు ఇంకా అసలు క్వశ్చన్ ఉంది సార్, వీడే మాకు ఏమైనా డౌట్ ఉంది అని చెప్తున్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మ్యాచ్ మ్యాచ్ అవుతలేవు, వీడు చెప్పిన అన్ని మ్యాచ్ అవుతున్నాయి, మ్యాచ్ అవుతున్నాయి వాళ్ళు చెప్పిన అన్ని.
పోలీసులకు ఎంత లంచం ఇచ్చిండో మేము అంతకు డబ్బులు ఇస్తాం, డబ్బులు కాదు త్రిబుల్ కూడా ఇస్తాం. వాడు మాత్రం మాకు కావాలి, న్యాయం కావాలి. ఎందుకంటే ప్రాణానికి ప్రాణమే, మాకు ఏదొద్దు.
మా బిడ్డకు అన్యాయం జరిగినప్పుడు మా ఆయన కూడా మాకు కావాలి.
అవును, వాడిని కావాలంటే మేము ఇస్తుంటిమి. కిడ్నాప్ చేసి వాడు ఎందుకు చంపిండు? వాడు మనిషి కాదా?
ఒక్కసారి ఒక్క నిమిషం, ఒక్కసారి కంప్లైంట్ చేసినప్పుడు ఆ రోజు ఎంక్వైరీ చేయాలి కానీ మూడు రోజుల తర్వాత ఎంక్వైరీ చేసిండు, చనిపోయినాక ఎంక్వైరీ చేసిండు.
వచ్చిండు సార్.
అమ్మా, చెప్పినప్పుడు వాడు ఊరు పంపిండట.
తమ్ముడు ఇరవై వేలు పెట్టించిండు. డబ్బా పెట్టించి వాడు డబ్బా నుంచి పై- పైకి ఎదిగినాక మా తమ్ముడిని చంపుతాడు సార్. వాడు ఎసొంటోడు? వాడు మనిషేనా పశువా గాడిద?
అన్నా వదిలే అనుకుంటా వాని అన్ని డీటెయిల్స్ తెలుసుకుండు, తెలుసుకొనే తోలుకపోయే వాడు చంపిండు మా తమ్ముని. మాకు న్యాయం కావాలి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.